Hi hello welcome to our sweet world. ఈరోజు దీపావళి నోములు మేము ఎలా జరుపుకుంటాము అనేది అయితే చూపిస్తున్నాను వీడియోలో. ఇంకా నోముల గురించి అయితే చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది ఇందులో, కాబట్టి ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇంకా దీపావళికి ముందు రోజు అయితే భోగి అని అయితే పిలుస్తాము. ఆ రోజు ఇంకా ఇల్లంతా శుభ్రం చేసి చక్కగా స్నానం ఆచరించి ఇంకా ఇలా బంతిపూలు అయితే కుచ్చుతాము. ఇలా కొన్ని దర్వాజులకు బంతిపూల మధ్యలో మామిడాకులు అల్లి కుచ్చితే ఇంకొన్నిటికైతే డైరెక్ట్ కొన్ని మామిడాకులు కూడా కుచ్చి బంతిపూలు కూడా కుచ్చుతామన్నమాట. మెయిన్ దర్వాజాలు అంటే పెద్ద దర్వాజకు ఇంకా దేవుని రూమ్కు అలా రెండు మూడింటికి మామిడాకులు అల్లి మిగతావన్నిటికి కూడా బంతిపూలకి మామిడాకులు అయితే గుచ్చి అలంకరించుకుంటాము. ఇంకా భోగి రోజే సాయంత్రం అంటే ఇంకా అందరూ కూడా చక్కగా లక్ష్మీదేవిలాగా తయారైపోయి నోమెచ్చం అయితే ఇంటికి తీసుకొచ్చుకుంటారు. ఇంకా షాప్ వాళ్ళు ముందుగానే రెడీ చేసి పెడతారు ఇవన్నీ కూడా. ఇంకా మనం అక్కడికి వెళ్ళి మా డబ్బులు ఇచ్చేసి ఈ నోమెచ్చం అయితే ఇంటికి తీసుకొచ్చుకోవడమే. ఇంకా ఈ నోమెచ్చంలో ఏమేమి ఉంటాయి అనేది అయితే చూపిస్తాను. కొబ్బరికాయ, తమలపాకులు, ఇంకా దండలు పోసుకోవడానికి నోము దారము, ఖర్జూరాలు, జాజు, కుడుకలు, అగరబత్తి, కాకర పుల్లలు, పోకలు, ఊదు, ఇంకా గంధం డబ్బి, పసుపు, కుంకుమ, ఇంకా పసుపు కొమ్ములు, దారపు బెండ, విభూతి పండు, ఇంకా కొవ్వొత్తి, ఇలా ఇన్ని రకాలైతే ఇస్తారన్నమాట. ఇంకా ఈ పసుపు కొమ్ములు ఎందుకంటే గౌరమ్మని చేసుకోవడానికి అని చెప్పేసి ఇందులోనే అన్నీ ఇస్తారన్నమాట. నోముకు సంబంధించి ఎన్ని అవసరమో అన్నీ కూడా ఇంకా అన్నీ కూడా ఇందులోనే ఉంటాయి, అగ్గిపెట్టెతో సహా. ఇంకా బుక్క గులాలు అలా చాలా అయితే ఉంటాయి ఇందులో. ఇవన్నీ కూడా మనకు దీపావళి రోజు అయితే యూజ్ అవుతాయి. ఇంకా నెక్స్ట్ డే దీపావళి రోజు ఎలా ఉంటుందంటే ఇలా ఫస్ట్ మనం నోము కుండలు పెట్టే గద్దె ఉంటుంది కదా, దాన్ని మంచిగా పుదించుకోవాలన్నమాట. ఇలా మంచిగా ముగ్గేసుకోవాలి తుడిచి. ఇలా నేనైతే తామర పువ్వు ముగ్గు అయితే వేశాను. ఇంకా ఇప్పుడు ఈ నోము కుండలనైతే ఒక్కొక్కటిగా మంచిగా కడుగుతూ ఇలా ఒక్కో కుండనైతే కడగాలి. ఇంకా ఇప్పుడు పసుపు ఇంకా పిండి రెండు కూడా కలిపి పచ్చగా ఉండేలా చూసుకోవాలి. దీన్ని పూతగంధం అని అయితే అంటారు. ఇంకా ఈ పూతగంధంతో కుండలన్నీ కూడా పుదించుకోవాలన్నమాట. ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా చక్కగా పూతగంధం రాసిన తర్వాత కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. అన్నిటికీ కూడా మంచిగా నిండుగా అయితే పెట్టుకోవాలి పసుపు, కుంకుమ, ఇంకా తెల్లపిండి. అంటే నార్మల్ ముగ్గు పిండి ఉంటుంది కదా, అది మనం స్నానం చేసిన తర్వాత పిండి పట్టించుకొని అలా బొట్లు అయితే పెట్టుకొని బంతిపూలు అయితే అలంకరించేయాలి కుండలకు. ఆ తర్వాత ఇక్కడ మేము బూరెలని చేస్తామన్నమాట దీపావళికి నైవేద్యంగా దేవుడికి పెట్టడానికి అని చెప్పేసి. ఇంకా ఇది ఎలా చేసుకోవాలంటే తడిపిండిని ముందు రోజు రాత్రే నానబెట్టుకొని ఇలా బెల్లాన్ని అయితే నీళ్ళలో కరిగించుకోవాలి, నార్మల్ నీళ్ళలోనే. ఇలా కరిగిన తర్వాత వడగట్టుకొని ఈ తడిపిండి ఉంటుంది కదా, అందులో ఇంకా ఈ బెల్లంలో ఆ పిండి వేస్తూ ఇలా కలుపుకోవాలి. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కన్సిస్టెన్సీ పెరుగులాగా ఉండాలన్నమాట, మరీ గట్టిగా మరీ పల్చగా ఉండకూడదు, కొంచెం పెరుగు కొంచెం పల్చటి పెరుగులాగా అయితే ఉంటే సరిపోతుంది. ఇలా గంటతో పోస్తే జారాలన్నమాట నూనెలో. ఇప్పుడు ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం కొంచెంగా గరిటతో ఇలా బూరెలు వేస్తూ ఉండాలి. ఇలా మీడియంగా వేసుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక పక్కకైతే పెట్టుకోవాలన్నమాట. ఇంకా చాలామంది ఒత్తుడప్పాలని అయితే చేస్తారు దీపావళికి, కొంతమంది అలా, కొంతమంది అయితే ఇలా. మా సైడ్ అయితే మొత్తం ఇలా బూరెలే చేసుకుంటారు. ఇంకా ఈ బూరెలన్నీ కుండలైతే మనం పొదించుకున్నాం కదా, ఆ తర్వాత వెంటనే ఈ బూరెలు అయితే చేసుకుంటాము మేము. ఈ బూరెలు కూడా లెక్కబెట్టి పెట్టాలన్నమాట అక్కడ. ఆ తర్వాత ఇంకా మా నాన్న అయితే వచ్చాడనమాట నోములకు. ఇక్కడ కూరగాయలు అయితే కట్ చేసి పెట్టాడు దేవుడికి వండడానికి. ఇది కూడా ఇందులో ఐదు తీర్ల వేసి వండుతారు ఈ కూరను. ఏంటి అంటే గుమ్మడికాయ, చిక్కుడుకాయ, కాకరకాయ, వంకాయ, ఇంకా పెసరపప్పు, ఇలా ఇవైతే వేసి వండుతారు. ఇంకా ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, వెల్లుల్లి అని ఏది కూడా వాడకూడదు. ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఈ కూరగాయలన్నింటినీ వేసుకొని చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకొని, ఇంకా కూర కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో అయితే మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. చక్కగా గుమ్మడికాయ కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కొత్తిమీర కూడా వేయకుండా ఈ కూరనైతే వండుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ మా నాన్న సాంబార్ అయితే చేశాడు. పిల్లలు మా నాన్న తినొచ్చు. ఇంకా మేము నోముల రోజు పొద్దునైతే ఏం తినం, సాయంత్రం పూజ అయిపోయాక తింటాం కాబట్టి ఇంకా అందరి కోసం సాంబార్ అయితే చేశాడు. స్మెల్ అయితే ఎంత బాగా వచ్చిందో అందరు కూడా అడగడమే, సూపర్గా ఉంది సాంబార్ వాసన అని చెప్పేసి. ఎంతైనా వంటల మాస్టర్ కదా మరి. ఇక్కడ కనుక చూస్తే ఇది ఉయ్యాల అన్నమాట, దేవుడికి తొట్టె అని అంటాము. ఇంకా ఈ తొట్టెను మంచిగా కడిగి ఇలా నాలుగు మూలలకు నాలుగు దారాలు కట్టుకొని బంతి పూలు అయితే కడతాము. ఇంకా ఇవన్నీ అయితే పొద్దున్నే మగవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ బయటికి వెళ్ళేసి ఎద్దు దొక్కని ఉషిక, ఇలా గడ్డి, ఇంకా గొలుసు అని చెప్పేసి ఇలా అన్ని తీర్లు, తంగేడు పువ్వు, మామిడాకులు అన్నీ కూడా తెచ్చి పెడతారన్నమాట దీపావళి రోజు. అవన్నీ కూడా ఇలా తొట్టెకు కట్టడం, ఇంకా ప్రసాదంలో వేయడం అయితే చేస్తాము. ఈ ఇదైతే గడ్డితో ఇలా మోదం అనే తాడుని తయారు చేసి చుట్టూ అయితే కడతాము. చుట్టూ మామిడాకులు, తంగేడాకులు చూసారు కదా ఎంత బాగా ఉందో ఈ తొట్టె. ఇలా అందంగా అలంకరించుకొని రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇక్కడ ప్రసాదానికి అని చెప్పేసి, అంటే పరమాన్నం బెల్లన్నం కోసం అని చెప్పేసి రైస్ అయితే కడిగి పెట్టాను. ఇంకా ఇక్కడ చూస్తే ఇస్తారాకులు అయితే ఇరవై ఒక్క ఇస్తారు, పదకొండు ఇస్తార్లు అయితే కుట్టి పెట్టుకోవాలి పక్కకు. తర్వాత ఇలా ఇడుపులన్నీ పుదించుకోవాలి. పూతగంధంతో కుంకుమ ఇంకా పిండితో బొట్లు అయితే పెట్టుకోవాలి. ఎన్ని దర్వాజాలు ఉంటే అన్ని దర్వాజాలకు పెట్టుకోవాలి. ఇంకా బీరువాకు, పొయ్యికి అలా అన్నిటికైతే మంచిగా పుదించి బొట్లు అయితే పెట్టుకున్న తర్వాత అన్నీ కూడా లెక్క పెట్టాలన్నమాట. రెండు డబ్బాలు తీసుకుని ఇరవై ఒకటి ఒక దాంట్లో, పదకొండు ఒక దాంట్లో లెక్క పెట్టుకోవాలి. అన్నీ కూడా పదకొండు తీర్లు ఉంటాయన్నమాట ఇవి. ఇందులో ఏమేమి ఉంటాయంటే మర్రికాయలు, బెల్లం, గొర్రె గొతికలు, మర్రి పుల్లలు, జాజు, ఊదు, ఇంకా తమలపాకులు, గంధం, ఇలా అన్ని పదకొండు తీర్లు అయితే ఉంటాయి. తర్వాత ఇంకా దుర్గమ్మను, సమ్మవ్వను అయితే పుదించుకొని ఎల్లమ్మను కూడా పుదించిన తర్వాత ఇంకా బంతిపూలు మామిడాకులు అయితే కడతాము ఎల్లమ్మ దగ్గర. ఇంకా మనం లెక్క పెట్టుకున్నవన్నీ కూడా దేవుని ఇంట్లో పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత సాయంత్రం మళ్ళీ స్నానం ఆచరించి నిలుపుకునే ముందు స్నానం చేయాలి. తర్వాత ఇలా బెల్లన్నం అయితే వండుతాము నైవేద్యంగా. ఇందులో గొలుసు తెచ్చాడని చెప్పాను కదా, గొలుసు అంటే వరి గొలుసు ఉంటుంది కదా, అందులో వడ్లు నాలుగైదు అయితే ఈ నైవేద్యంలో వేసి వండాలి. ఇందులో పాలు వేసి మంచిగా చక్కగా ఉడకక బెల్లం వేసి ఇలాచి పౌడర్ వేసి సిమ్లో పెట్టుకుంటే చక్కగా ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది నైవేద్యం దేవుడికి. నిలుపుకునే విధానం ఏంటంటే మనం దీపావళి రోజు పొద్దున్నే కుండల్లో ఆవు పాలు చిలకరించుకొని కొన్ని దండలు అయితే మన చేతికి వచ్చినన్ని తీసుకొని పక్కకు పెట్టాలి. ఆ తర్వాత మనం దీపావళి రోజు సాయంత్రం దండలు అయితే పోసుకుంటాము. ఇరవై ఒకటివి పదకొండువి. ఇంకా ఈ పాత దండలు కొత్త దండలు అన్నీ కూడా కలిపి ఇరవై ఒకటి ఇరవై ఒకటి దాంట్లో పదకొండు పదకొండు దాంట్లో పెట్టుకొని మనం లెక్క పెట్టినవన్నీ కూడా ఇస్తార్లో అయితే పెట్టుకోవాలి. ఇంకా నైవేద్యం గుమ్మడికాయ కూర బెల్లన్నం అయితే ఇక్కడ పెట్టేసి చాటకి ఒక దిక్కు ఇరవై ఒక్క బూరెలు, ఒక దిక్కు పదకొండు బూరెలు పెట్టి ఐదు జాంకాయలు అయితే పెట్టుకొని కొబ్బరికాయ కూడా పెట్టేయాలి చాట్లో. తర్వాత అత్తిపుత్తు దారాలు చేతి కట్టుకునే నోము దారాలు కూడా గద్దె పైన పెట్టేసి ఇంకా అక్షింతలు చల్లుకుంటూ బుక్క గుల్లలు కూడా చల్లుకుంటూ అలా పూజ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత కేదారేశ్వరుని వ్రతకథ అయితే చదువుకొని ఆవు పాలు పెరుగు తీసుకొని తర్వాత బెల్లన్నం గుమ్మడికాయ కూరతో ఒక పొద్దు అయితే విడవాలి. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత దేవుని ఇంట్లో కాకర పుల్లలు కాల్చిన తర్వాత ఇంకా సాయంత్రం ఇంటి ముందు దీపాలు అయితే చక్కగా వెలిగించుకోవాలి. ఆ తర్వాత ఇంకా బయట కాకర పుల్లలు అయితే కాలుస్తామన్నమాట. ఇంకా చూడండి ఎన్ని బాంబులు అయితే తీసుకొచ్చుకున్నారో మా పిల్లలైతే. నియర్లీ ఫోర్ ఫైవ్ థౌజండ్ దాకా తీసుకొచ్చారనమాట బాంబులు. ఇంకా ఇలా అన్ని తీర్ల బాంబులు అయితే కాల్చాము. ఇంకా ఈసారి పీకాక్ బాంబు, రాకెట్, భూచక్రం ఇలా ఇన్ని బాంబులు అయితే కాల్చారు. ఇంకా ఇది కూడా ఒక వేడుకలాగా లో భాగమే కదా. ఇంకా పిల్లలకైతే దీపావళి అంటే బాంబుల సంబరమే ఎక్కువ ఉంటుంది. మరుసటి రోజు దేవుణ్ణి ఎత్తుకోవడం అని అయితే అంటాము. ఇంకా ఆవు పాలు ఇస్తారులో చిలకరించి బెల్లన్నం నైవేద్యంగా పెట్టేసి మొహానికి పసుపు రాసుకొని దండలు చేతిలో వేసుకొని ఒక పొద్దు ఇడిచి ఇంకా అన్నీ కూడా సర్దుకోవాలన్నమాట. నోము దండలనేమో నోము కుండలో వేసుకోవాలి. ఇంకా రెండు చిన్న కుండల్లో ఒక దాంట్లో జాజు, ఒక దాంట్లో ఊదైతే వేసుకోవాలి. ఈ బూరెలు ఖర్జూరాలు రోజు కూడా తినేయాలన్నమాట. జామకాయలు కూడా ఇలా అయితే ఉంటుందన్నమాట. తర్వాత మళ్ళీ చక్కగా ముగ్గు అయితే వేసుకోవాలి. మనం మిగిలినవి ఉంటాయి కదా, అవి ఒక చెట్టుకి కింద మట్టి తవ్వి అందులో అయితే వేసేసుకోవాలి. ఇంకా చేతికి అయితే నోము దారాలు, మెడలో అత్తిపుత్తి దారం అయితే వేసుకొని ఇలా మా దీపావళి నోములను అయితే జరుపుకుంటాము. అవి ఎంపకం నోములు కాబట్టి ఇంత పెద్ద ప్రాసెస్ అయితే ఉంటుంది. ఈ నోముల గురించి అయితే ఎంత చెప్పినా కూడా తక్కువే. ఇంకా నోముల గురించి చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలియజేశానని అయితే అనుకుంటున్నాను. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye bye.